నమస్కారము. మా వారణాసి తీర్థయాత్రలో ఐదవ రోజు నైమిశారణ్యాన్ని పూర్తి చేసుకుని లక్నోకి వచ్చి లక్నో నుంచి ఋషికేశ్కి ట్రైన్ ఎక్కాము. ఈ ఋషికేశ్ అనేటువంటిది హిందువులకి చాలా పవిత్రమైన ప్రాంతము. ఋషికేశ్ అనగానే అక్కడి చల్లటి వాతావరణము, ఆ పవిత్ర గంగ చూస్తుంటేనే ఒళ్ళు పులకరిస్తుంది. నిజంగా గంగానది భూమిని తాకిన ప్రదేశము చాలా చల్లగాను ఉంటాయి, చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణము. అసలు ఋషికేశ్ అనే పేరులోనే ఉంది ఋషులు ఉన్నారు అని. అనేక మంది ఋషులు అయితేనేమి, యోగా కేంద్రాలు కూడా ఇక్కడ నడుస్తున్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్నది ఋషికేశ్లోని త్రివేణి ఘాట్. చూడండి, నీళ్ళు ఇక్కడ ప్రశాంతంగానే ప్రవహిస్తున్నాయి. అయినప్పటికీ కూడా కొద్ది లోతు దిగంగానే వేగంగా ఉంటున్నాయి నీళ్లు. కాబట్టి కొంచెం జాగ్రత్తగానే నదిలో స్నానం చేయవలసిన బాధ్యత ఉంది. ముఖ్యంగా చిన్నపిల్లలని తీసుకొచ్చిన వాళ్ళు చాలా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే నీళ్ల వేగానికి చిన్నపిల్లలు నీళ్ళలో పడితే చాలా ప్రమాదం అవుతుంది అనే విషయం మనం గుర్తెరగాల. ఋషికేశ్కి ఆ పేరు స్థితికారుడైన విష్ణు వల్ల వచ్చింది. విష్ణువు యొక్క ఇరవై నాలుగు నామాలలో ఋషికేశుడు అనే పేరు కూడా ఉంది. కాబట్టి విష్ణువు పేరు మీద ఋషికేశ్ అనేటువంటి పేరు వచ్చిందని నమ్మవచ్చు. చూడండి, మేము ఇక్కడ స్నానం చేస్తున్నాము. నీరు చాలా చల్లగా ఉంది, ప్రశాంతమైన వాతావరణము. ఒక్కసారి నీటిలో దిగితే ఆ చల్లదనం ఇంకా అనిపించదు. చూడండి, రాముడు రావణ బ్రహ్మని సంహరించిన తర్వాత చుట్టుకున్న బ్రహ్మహత్యా పాతకాన్ని పోగొట్టుకోవడానికి ఇక్కడ కర్మక్రతువులు నిర్వహించాడు అని మన పురాణాలు చెప్తున్నాయి. ఇది హిమాలయ పర్వతాల్లోకి ఉన్న చిట్ట చివరి రైల్వే స్టేషన్గా భావి భావించవచ్చు. హరిద్వార్కి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. త్రివేణి ఘాట్లో స్నానం ఆచరించిన తర్వాత పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న నీలకంఠేశ్వర స్వామి దేవాలయానికి వచ్చాము. ఇప్పుడు మీరు చూస్తున్నది నీలకంఠేశ్వర స్వామి దేవాలయము. గంగానది ఒడ్డున ప్రయాణిస్తూ రావడం ఒక నిజమైనటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి అనుభూతి. ఈ ఈ ప్రాంతమంతా శివనామ సంకీర్తనలతో మారుమోగుతున్నది. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి అపర శివుడిలాగా ఉన్న ఆ సుంద సాధు పుంగవుణ్ణి చూడండి. అతన్ని మొక్కుతుంటే అతను హస్తతాడనం చేస్తూ ఆ వచ్చినటువంటి భక్తుల్ని ప్రోత్సహిస్తున్నాడు. నీలకంఠుడు అంటే కూడా శివుడే. ఇది దాదాపు పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంది ఋషికేశ్కి. ఇది ఒక రకంగా చెప్పాలంటే చమోలి జిల్లా వైపు, అంటే కేదార్నాథ్ బద్రీనాథ్ వెళ్ళే మార్గంలోనే ఉంది. ఈ దేవాలయంలో కూడా పవిత్రమైనటువంటి భావనలతో భక్తులున్నారు.
సాధు పొంగవుడు చూడండి ఎలా ఉన్నాడో. ఇది ఆ దారిలో వెళ్తుంటే గంగా నదిలో రాఫ్టింగ్ చేస్తున్నారు చూడండి. ఇది యువకులు చేసేటువంటి ఒక సాహస క్రీడనే. ప్రస్తుతానికి నీళ్లు ఏమీ లేవు కాబట్టి చాలా బాగుంది. అయితే ఈ రాఫ్టింగ్లో ఆ నీళ్ళల్లో కొట్టుకొని వస్తున్నప్పుడు ఒక్కోసారి రాయి తగిలి ఆ రాఫ్టింగ్ బోటు కూడా తిరగబడే సందర్భాలు కూడా ఉన్నాయి. ఇక్కడ లోతు లేవు కాబట్టి చూడండి అక్కడ యువత ఎలా కేరింతలు కొడుతున్నారో.
దానికి సంబంధించిన వాళ్ళు ఎవరు లేరు, అవి అట్లా ఇచ్చేసేస్తున్నారు.
అంతే. కొంతమంది నీళ్ళల్లోకి దూకి కూడా ఆ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. నీళ్లు ఎక్కువగా లేకపోవడం ఒక మంచి అడ్వాంటేజీ. ఎక్కువ నీళ్లుంటే మాత్రం చాలా ప్రమాదము. ఏదైనా హిమనదాలతో కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. ఈ క్రీడలు ఎంత ఆనందాన్ని ఇస్తాయో వలదప్పితే అంత ప్రమాదకరం కూడా. కాబట్టి ఎక్కేవాళ్ళు పూర్తి జాగ్రత్తతో ఎక్కాలి. చూడండి ఇక్కడ దూకుతున్నారు నీళ్ళల్లోకి. అక్కడ లోతు ఎక్కువ లేకపోవడం వాళ్ళకి అడ్వాంటేజ్. అదే లోతు ఎక్కువ గనక ఉంటే చాలా ప్రమాదమే అవుతుంది. కాబట్టి ఇలాంటి సాహస క్రీడలకు పోయే యువకులు లేదా యువతులు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ప్రకృతి ఎంత అందమైందో అంత ప్రమాదకరమైంది కూడా. ఆ విషయాన్ని గమనించి ప్రకృతికి అనుకూలంగా మన జాగ్రత్తలతో ప్రకృతిని గౌరవిస్తూ మనం ప్రకృతిని ఎంజాయ్ చేయాలి. ఆ రాఫ్టింగ్ బోట్లు ఇక్కడ దాకా అంటే లక్ష్మణ జుల కనబడుతున్నది, ఇక్కడ దాకా కూడా వస్తున్నాయి. సాయంత్రమైన అది లక్ష్మణ జుల చూపిస్తున్నది చూడండి. అక్కడ ఉండేటువంటి వంతెన ప్రస్తుతం రిపేర్లో ఉంది కాబట్టి అక్కడికి పోలేకపోయాం. ఈ లక్ష్మణ జుల దగ్గర గంగా హారతి అనేటువంటి కార్యక్రమం ఉంది. గంగానది ఒడ్డున సాయం సంధ్య సమయంలో గంగా హారతి ఇస్తారు. ఎందుకంటే జీవనది మన పాలిటి పవిత్రమైన దేవత కాబట్టి మనిషికి జీవాన్ని ఇచ్చిందైనా మనిషికి జీవనాధారం నదే. మనిషికి కావలసిన నీరు అయితేమి కావలసిన ఆహారాన్ని కూడా నది ద్వారానే పొందుతున్నాం. కాబట్టి ఆ జీవనదికి మనం చూపించేటువంటి మన చూపించే గౌరవమే గంగా హారతి. ఇది చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక లయబద్ధంగా అక్కడ వచ్చేటువంటి భజనలకి తగ్గట్టుగా ఒక లయతో ఆ యొక్క హారతి ఇవ్వడం అనేటువంటిది చూస్తుంటాము. ఈ గంగా హారతి ఋషికేశ్లో ఇస్తారు. హరిద్వార్లో కూడా హరి హరికా పౌరి అనేటువంటి ప్రాంతంలో గంగా హారతి ఇస్తారు. అలానే వారణాసిలో కూడా ఇది చాలా అద్భుతంగా ఉంటుంది చూడండి వాళ్ళు హారతి ఇచ్చే విధానం. ఇందులో ముఖ్యంగా మన భారతీయులతో పాటు విదేశీయులు కూడా మన ఆధ్యాత్మికతకి ఆకర్షితులై ఈ కార్యక్రమాల్లో ఎలా పాల్గొంటున్నారో చూడండి. ఒక రకంగా చెప్పాలంటే మనమే ఇంత త్వరగా ఇన్వాల్వ్ అయ్యి ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయలేం. విదేశీయులు, బయట నుంచి వచ్చిన వాళ్ళు స్వరయుక్తంగా పాట పాడుతూ ఆ గంగా హారతి ఇస్తున్నారు.
सभी भक्त अभी आरती से पीछे आ जाएंगे। पहले माँ गंगा की
జై.
सभी भक्त अभी आरती से पीछे आ जाएंगे। पहले माँ गंगा की। श्री राधे। माँ गंगा की आरती हो चुकी है। सभी भक्त आरती लेकर प्रसाद लेकर के प्रस्थान करें।
గంగాహారతి సమాప్తం. వేసవి కాలంలో అంటే మే నెలలో సాయంత్రం ఏడు పది సమయంలో కూడా చూడండి ఎలా వెలుతురుందో. ఇంకా ఇక్కడ నెమ్మదిగా చీకట్లు పడుతున్నాయి. ఈ లైట్ల లేదా దీపాల కాంతుల్లో కూడా ఋషికేశ్ చాలా వెలిగిపోతున్నది. నెమ్మదిగా ఇలా చీకటి పడటంతో అక్కడ వేసేటువంటి దోశలు చూడండి ఎలా ఉన్నాయో. ప్రత్యేకించి మసాలా వేస్తూ అలా శ్రద్ధగా చేస్తున్నారు. అలాంటి దోశ ఇద్దరం కలిసి ఒకటిగా తిని ప్రశాంతంగా మా రూముకు వెళ్ళటానికి ప్రయత్నించాము. దోశ మటుకు చాలా అద్భుతంగా వేస్తున్నాడు. ఈరోజు మనకు సౌత్ ఇండియన్ ఫుడ్ అక్కడ కూడా దొరికే పరిస్థితి ఉంది. గతంలో పదేళ్ల క్రితము అలా మన ఫుడ్ అక్కడ దొరికేది కాదు. పూర్తిగా వాళ్ళ ఫుడ్కే అలవాటు పడాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు మాత్రం కొద్దిగా గొప్ప మన రుచులు అక్కడ కూడా వాళ్ళు చూపగలుగుతున్నారు. ఏదేమైనా ఇక్కడ పూర్తిగా వెజిటేరియన్ ఫుడ్డే ఎక్కువగా దొరుకుతుంది. నాన్ వెజిటేరియన్ దొరికే అవకాశం చాలా తక్కువ. ఇలాంటి ఫుడ్ కాస్త తీసుకొని నెమ్మదిగా మా రూములకు రావడం మొదలుపెట్టాము. చూడండి, రాత్రి అయ్యే కొద్దీ ఎంత ఆకర్షణీయంగా ఉందో. ఆ దీపాల కాంతులు గంగా నదిలో పడుతూ రిఫ్లెక్ట్ అవుతూ ఒక అద్భుతంగా ఉంది. ఇది నిజంగా అక్కడికి వెళ్ళి ఆనందించాల్సిందే. ఇలాంటి వీడియోలు ఎన్ని చూపించినా కూడా దానికి సమము కాదు. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.